రూమీ చెప్పిన ఒక అద్భుతమైన పోయంతో మన మార్నింగ్ని మనం స్టార్ట్ చేద్దాం. The breeze at dawn has secrets to tell you. Don't go back to sleep. నువ్వు నిద్ర లేచి కిటికీ దగ్గర నుంచున్నప్పుడు నిన్ను తాకే ఆ గాలి ఒక రహస్యం చెప్తుంది. అందుకే మళ్ళీ నిద్రపోకు. నువ్వు లేచిన ఆ మొదటి క్షణం నీ మనసు చాలా స్పష్టంగా ఉంటుంది, డిస్ట్రాక్షన్స్ ఉండవు, క్లారిటీ సూపర్ ఉంటుంది. అందుకే మళ్ళీ నిద్రపోకు, మళ్ళీ ఆ బద్ధకంలోకి జారిపోకు. You must ask for what you really want. Don't go back to sleep. మనసులో లోతుగా నీకు నిజంగా కావాల్సిందేదో ఉంది, కానీ దాన్ని అడగడానికి, ప్రయత్నించడానికి మనం వెనుకాడుతున్నాం. అస్సలు వెనకాడొద్దు. ఈరోజే మొదలుపెట్టు. నీకు కావాల్సిందేంటో నువ్వే కోరుకో. నీ కల కోసం నువ్వే పోరాడు. People are going back and forth across the doorsill where the two worlds touch. మనం ఒక తలుపు దగ్గర ఉన్నాం. ఒకవైపేమో కలలుగానే ప్రపంచం, ఇంకోవైపేమో బద్ధకం, డౌట్, భయం. చాలామంది ఈ డోర్ దాకా వస్తున్నారు, అక్కడే ఆలోచిస్తున్నారు, ఆ తలుపు దగ్గరే తిరుగుతున్నారు. కొంతమంది ధైర్యం చేసి ముందుకు వెళ్తున్నారు, తలుపు దాటి వెళ్తున్నారు. కొంతమంది తలుపుకి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు, అదే సేమ్ లైఫ్ స్టైల్లోకి వెళ్ళిపోతున్నారు. కానీ ఆ తలుపు గురించి రూమీ చివరిగా చెప్తాడు, the door is round and open, don't go back to sleep. తలుపు మూసిలేదు, తాళం వేసిలేదు, ఎప్పటి నుంచో ఓపెన్గానే ఉంది. నువ్వు ముందడుగు వేస్తే చాలు. కాబట్టి ఈ ఉదయం గాలి చెబుతున్న సీక్రెట్ ఒకటే, లేచిరా, మళ్ళీ నిద్రపోకు, నీ కల వైపు మొదటి అడుగు వెయ్యి. అండ్ రెండో పాయింట్ వచ్చి నాకు చాలా ఇష్టమైన బుక్, అండ్ నాలాంటి ఛానల్స్ ఎన్నో ఛానల్స్కి చాలా డబ్బునిచ్చిన పుస్తకం అని కూడా చెప్తాను, అదే Atomic Habits. Every action you take is a vote for the type of person you wish to become. No single instance will transform your beliefs, but as the votes build up, so does the evidence of your new identity. నువ్వు తీసుకునే ప్రతి యాక్షన్ అది ఒక ఓట్. నువ్వు అవ్వాలి అని అనుకునే వ్యక్తికి నువ్వు వేసే ఒక ఓట్. కానీ ఒక్క ఓటుతో ఏ నాయకుడు గెలవలేడు. చాలామంది ఓట్స్ కలిస్తేనే ఒక నాయకుడు గెలుస్తాడు. అలాగే నువ్వు చేసే ఒకే ఒక్క పనితో నువ్వు మారిపోవు. ఒక్కొక్క చిన్న యాక్షన్, ఒక్కొక్క చిన్న చాయిస్ నీ కొత్త ఐడెంటిటీకి నువ్వు ఓటు వేసినట్టే. ఉదాహరణకి ఒకరోజు జిమ్కి వెళ్ళావు, నీ లైఫ్ ఒక్క రోజులో మారిపోదు, నీ బాడీ ఒక్క రోజులో పెరగదు. కానీ రోజు నువ్వు జిమ్కి వెళ్తుంటే, అంటే రేపు వెళ్ళావు, ఎల్లుండి వెళ్ళావు, అలా వెళ్తుంటే అప్పుడు నీకంటూ ఒక ప్రూఫ్ దొరుకుతుంది. అవును, నేను డిసిప్లిన్డ్ మనిషిని, నేను ఒక డిసిప్లిన్డ్ వ్యక్తిని అని నీకు నువ్వు తెలుసుకుంటావు. నీ మీద నీకే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. అప్పుడు నువ్వు మారుతావు.
నువ్వు ఒక్కసారి హెల్దీ మీల్ తింటే మారవు. ప్రతిరోజు హెల్దీ మీల్ తింటూ ఉంటే నీ ఆరోగ్యం మారుతుంది. నువ్వు అనుకున్న ఆ పర్సన్గా, నువ్వు అనుకున్న ఆ ఐడెంటిటీకి నువ్వు దగ్గర అవుతావు. నీ కొత్త వ్యక్తిత్వానికి ఇవన్నీ కూడా ఎవిడెన్స్గా మారతాయి. మీరు ఇక్కడ చూడాల్సింది, మీరు తీసుకునే ప్రతి యాక్షన్ నీకు కావాల్సిన ఫ్యూచర్ కోసం ఒక ఓటు వేస్తుంది. ఇలా ఓటు వేసుకుంటూ వెళ్ళిపోతే నీలోని కొత్త వ్యక్తి బయటపడతాడు, ఒక గెలిచే విజేత బయటకు వస్తాడు. కాబట్టి క్వశ్చన్ సింపుల్, ఈరోజు నువ్వు వేసే ఓటు ఎవరికి? నీ ఓల్డ్ సెల్ఫ్కా లేక నీ ఫ్యూచర్ సెల్ఫ్కా? అండ్ మూడవ కోట్ నాకు బాగా నచ్చిన పుస్తకం ఇగ్నైటెడ్ మైండ్స్లోది. అండ్ ఇది ఏపీజే అబ్దుల్ కలాం గారు రాసింది. స్టార్టింగ్ డేస్లో ఈ పుస్తకం చదివి నిద్రపోయినప్పుడు ఉదయం నిద్ర లేవగానే నా చెవిలో కలాం గారు చెప్పిన ఈ మాటలే నాకు వినిపించాయి. Dream, dream, dream. Dreams transform into thoughts and thoughts result in action. అంటే కలలు కను, కలలు కను. ఎందుకంటే ఆ కలలే నీలోని ఆలోచనలుగా మారతాయి, ఆ ఆలోచనలు నీ యాక్షన్గా మారతాయి. ఉదాహరణకి రైట్ బ్రదర్స్ వాళ్ళు మొదట్లో కేవలం ఒక కల మాత్రమే కనేవారు, మనిషి ఆకాశంలో ఎగరాలి అని. ఆ సమయంలో అది అసాధ్యం అనిపించింది, కానీ ఆ కల వాళ్ళని ఆలోచింపజేసింది. ఎలా ఎగరవచ్చు, ఎలా ఒక యంత్రం మనిషిని మోసుకెళ్ళగలదు అని ఆలోచించారు. ఆ ఆలోచనలు ఒక్కొక్క చిన్న ఎక్స్పెరిమెంట్గా మారాయి. చివరికి ఆ కల, ఆ ఆలోచనలు కలిసి యాక్షన్గా మారి ఈరోజు ఏరోప్లేన్స్ని మనం చూస్తున్నాం, వినియోగిస్తున్నాం. అండ్ దానివల్ల మన లైఫ్ ఎంతో ఈజీగా మారిపోయింది. ఇక స్టీవ్ జాబ్స్ కూడా అదే ఒక్క కల గురించి ఆలోచించాడు. ప్రతి ఇంట్లో కంప్యూటర్ ఉండాలి, ఎలా? ఆ కల, ఆ ఆలోచన, ఆ యాక్షన్ ఇవే యాపిల్ని క్రియేట్ చేశాయి. అండ్ ఇప్పుడు ప్రతి ఒక్కడి చేతుల్లో ఐఫోన్ ఉంది. కలాం గారు చెప్పే మాట సింపుల్, నువ్వు ఉదయం లేచినప్పుడు నీ మైండ్ బ్లాంక్గా ఉంచుకో, ఒక డ్రీమ్ పెట్టుకో, అది నిన్ను ఆలోచింపచేస్తుంది, ఆ ఆలోచనలు నిన్ను కదిలిస్తాయి. కాబట్టి ఈ ఉదయం గాలి చెబుతున్న సీక్రెట్ ఏంటంటే కలలు కనడం మానేయొద్దు. ఎందుకంటే కలలు ఆలోచనలుగా మారతాయి అండ్ ఆ ఆలోచనలు యాక్షన్గా మారతాయి. యాక్షన్ నీ ఫ్యూచర్ని డిజైన్ చేస్తుంది. Next book, the Almanack of Naval Ravikant. ఎప్పుడైనా ఆలోచించారా హ్యాపీ పర్సన్ ఎలా ఉంటాడని? చాలామంది ఏమనుకుంటారంటే హ్యాపీ పర్సన్ ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడని. కానీ నిజానికి హ్యాపీ పర్సన్ ఎప్పుడు నవ్వుతూనే ఉండడు. The Almanack of Naval Ravikant పుస్తకంలో ఒక మంచి కోట్ ఉంది. A happy person isn't someone who's happy all the time. It's someone who effortlessly interprets events in such a way that they don't lose their peace. అంటే హ్యాపీ పర్సన్ ఎవరో తెలుసా? ప్రతిసారి లైఫ్లో మంచి జరుగుతుందని కాదు, కానీ ఏం జరిగినా దాన్ని ఒక హెల్దీ యాంగిల్లో చూసేవాడే అసలైన హ్యాపీ పర్సన్. ఉదాహరణకి మీరు ఉదయం లేచి ఆఫీస్కి వెళ్ళాలనుకున్నారు, కానీ హెవీ రెయిన్, ఆ వర్షం వల్ల చాలామందికి ఇరిటేషన్ వస్తుంది. కానీ ఇంకొక వ్యక్తి అదే సిచ్యువేషన్ని చూసి వావ్ చాలా బాగుంది కదా, మంచి టీ తాగుదాం అని అనుకుంటాడు. హ్యాపీ పర్సన్ అంటే సమస్యలు రాకుండా ఉండేవాడు కాదు, సమస్యల్ని చూసే లెన్స్ని మార్చుకునేవాడు. సో ఈ ఉదయం రిమైండర్ ఏంటి? సింపుల్, నీకు హ్యాపీగా ఉండాలంటే ఎప్పుడు గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు.
నీకేమి జరిగినా దాన్ని నీకు ఉపయోగపడేలా ఇంటర్ప్రిట్ చేయి. Because end of the day happy person అంటే ప్రాబ్లమ్స్ లేకుండా జీవించేవాడు కాదు, ప్రాబ్లమ్స్ మధ్యలో కూడా మనశ్శాంతిని పోగొట్టుకోకుండా జీవించేవాడు. Next book, don't worry. The key to making the best use of all the hours in the day is found in the morning. అంటే నీ రోజు మొత్తం మీ ఉదయం ఎలా మొదలైందో దాని మీదే ఆధారపడి ఉంటుంది. ఉదయం లేవగానే నువ్వు తీసుకునే చిన్న చిన్న చాయిసెస్, ఫోన్లో స్క్రోల్ చేయడం లేక ఒక గ్లాస్ నీళ్ళు తాగి ఫ్రెష్ అవ్వడం, అది ఏదైనా నీ రోజుని ఆ ఒక్క నిర్ణయం నిర్ణయిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ఉదయం లేవగానే మీ మైండ్ కామ్గా ఉంటే, మీ బాడీ యాక్టివ్గా ఉంటే, ఆ ఎనర్జీతో తీసుకునే డెసిషన్స్, చేసే పనులు మీ రోజు మొత్తాన్ని ఒక ప్రొడక్టివ్గా మార్చేస్తాయి. అందుకే ఈ పుస్తకంలో చెప్తారు, రోజు మొత్తం బెస్ట్గా గడవాలి అంటే దానికి సంబంధించిన తాళం చెవి ఉదయాన్నే దొరుకుతుంది అని. రేపు ఉదయం లేచిన వెంటనే మీరు తీసుకోబోయే చాయిస్ ఏమిటి ఒకసారి ఆలోచించండి. అండ్ ఇంకా బాగా గుర్తుండడానికి నాకు కామెంట్స్లో కూడా చెప్పండి, అది మీకు కూడా గుర్తుంటుంది. Next, Think and Grow Rich. No one is ever defeated until defeat has been accepted as a reality. ఓడిపోవడం అనేది బయట సంఘటనలు డిసైడ్ చేయవు. ఎవరో నిన్ను క్రిటిసైజ్ చేశారు, సొసైటీ నిన్ను చులకనగా చూస్తుంది, ఒక్కసారి ఫెయిల్ అయ్యావు, ఇవేమీ నిజమైన ఓటములు కావు. నిజమైన డిఫీట్ ఎప్పుడొస్తుందంటే నువ్వే మనసులో నేను ఓడిపోయాను అని యాక్సెప్ట్ చేసినప్పుడు. 1983 వరల్డ్ కప్లో వెస్టిండీస్ అన్బీటబుల్ టీం అనిపించింది. చాలామంది మన ఇండియన్ టీంని అండర్ ఎస్టిమేట్ చేశారు, మన దేశం వాళ్ళే అండర్ ఎస్టిమేట్ చేశారు. కానీ మన ఆటగాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. అదే ఫైట్ వాళ్ళను హిస్టరీ బుక్స్లోకి తీసుకెళ్ళింది. 1983 first World Cup for India గెలిచేలా చేసింది. చిన్న వయసులో యెమెన్లో ఒక పెట్రోల్ బంక్ వర్కర్, పరిస్థితులు, సొసైటీ అన్నీ నీ లైఫ్ ఇదే అని అతనికి చెప్పేశాయి. కానీ అతని పేరు ధీరూభాయ్ అంబానీ, అందుకే అతను యాక్సెప్ట్ చేయలేదు, డిఫీట్ని ఒప్పుకోలేదు. అదే డిటర్మినేషన్ ఆయనను ఇండియాలోని అతిపెద్ద వ్యాపారవేత్తల్లో ఒకరిగా మార్చేసింది. సో ఈ ఉదయం సింపుల్గా ఆలోచించండి, ఫెయిల్యూర్ అనేది జస్ట్ ఒక ఈవెంట్, డిఫీట్ అనేది నీ డెసిషన్. నువ్వు యాక్సెప్ట్ చేసినప్పుడే అది నిజమైన ఓటమి, గుర్తుంచుకోండి. Next book, Attitude is Everything. The secret of happiness is to count your blessings while others are adding up their troubles. నిజమైన ఆనందానికి సీక్రెట్ ఏంటో తెలుసా? చాలామంది లేచి కళ్ళు తెరిచిన వెంటనే ఏం గుర్తు చేసుకుంటారో చూడండి. ఇంకా లోన్ తీర్చలేదు, ఇంకా సమస్యలు తగ్గలేదు, ఇంకా చాలా టెన్షన్ ఉంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ లిస్ట్ రాస్తారు. కానీ నిజమైన హ్యాపీ పర్సన్ ఉదయం లేవగానే తన బ్లెస్సింగ్స్ని కౌంట్ చేసుకుంటాడు. నా బాడీ హెల్తీగా ఉంది, నాకు ఒక మంచి ఫ్యామిలీ ఉంది, ఈరోజు ఒక కొత్త వాతావరణం చూస్తున్నాను, ఇలా అనుకుంటూ ఉంటాడు. తనకు ఒక కొత్త ఛాన్స్ దొరికింది అని ఎవ్రీడే మార్నింగ్ అనుకుంటాడు. ఇక్కడ పాయింట్ సింపుల్, నువ్వు నీ బ్లెస్సింగ్స్ని కౌంట్ చేసుకుంటే నీ డే మొత్తం మారిపోతుంది. అదే నువ్వు గనక నీ డిఫికల్టీస్ని, నీ ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తుంటే మళ్ళీ నీ డే మొత్తం మారిపోతుంది, కానీ ఇన్ నెగిటివ్ వే. సో ఒకసారి ఆలోచించండి, వర్షం ఒకరికి ప్రాబ్లం, ఇంకొకరికి బ్లెస్సింగ్. ఒకరు గొడుగు మర్చిపోయి తిట్టుకుంటారు, ఇంకొకడు అదే రెయిన్లో చాలా ఎర్తీ స్మెల్ వస్తుందని ఎంజాయ్ చేస్తాడు. Situation same, interpretation different. So ఈ ఉదయం సీక్రెట్ సింపుల్, నీకు ఉన్న దానిని లెక్కబెట్టు, లేనిది కాదు. అదే నవల్ రవికాంత్ చెప్పిన పీస్కి దారి, అదే కలాం గారు చెప్పిన పాజిటివిటీ. సో గుర్తుంచుకోండి, హ్యాపీనెస్ అంటే ప్రాబ్లమ్స్ లేకపోవడం కాదు, ప్రాబ్లమ్స్ మధ్యలో కూడా బ్లెస్సింగ్స్ని గుర్తుంచుకోవడం. చివరిగా the diary of a CEO. Individuals with a low self concept will believe and view themselves as weak, incompetent, unwelcome. They lose interest in life, be pessimistic about life and give up easily. ఈ కోట్ కొంచెం నెగిటివ్గా ఉంది, నాకు కూడా అర్థమవుతుంది. పొద్దున్నే ఈ నెగిటివ్ కోట్ ఎందుకు వింటున్నా అనుకుంటున్నారా? మనల్ని మనం ఎలా చూస్తామో అదే మన జీవితం. నువ్వు నీ గురించి నేను వీక్ అని అనుకుంటే అదే నీ నిజం. నేను పనికిరాని వాడిని అనుకుంటే అదే నీ జర్నీ. నేనేమి చేయలేని వాడిని అనుకుంటే సొసైటీలో ఇదే రియాలిటీ. ఇదే danger of low self concept. ఇది నీ లైఫ్ నుండి ఎనర్జీని, హోప్ని తీసిపాడేస్తుంది. చిన్న సమస్య వచ్చినా గివప్ అయ్యేలా చేస్తుంది. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన మాట ఒకటే, ఎప్పుడు నీ సెల్ఫ్ స్టోరీని నువ్వు కాంప్రమైజ్ చేయొద్దు. ఎవరైనా నిన్ను అండర్ ఎస్టిమేట్ చేసినా, ఎలాంటి ఫెయిల్యూర్ ఎదురైనా నీ గురించి నువ్వు చెప్పుకునే కథే నీ నిజమైన శక్తి. హిస్టరీలోని ప్రతి విజేత మొదట తన స్టోరీని తానే రాసుకుంటాడు. కలాం గారు పేదరికంలో పుట్టిన తన స్టోరీని నేను సైంటిస్ట్ అవుతాను అని రాసుకున్నాడు. ధీరుభాయ్ అంబానీ చిన్న పెట్రోల్ బంక్ నుండి మొదలుపెట్టి తన స్టోరీని నేను ఒక బిజినెస్ ఎంపైర్ని క్రియేట్ చేస్తానని రాసుకున్నాడు. సో నీ సెల్ఫ్ కాన్సెప్ట్ని గార్డ్ చేయి, నీ సెల్ఫ్ స్టోరీని కాంప్రమైజ్ చేయొద్దు. ఎందుకంటే నువ్వు నీ గురించి ఏం నమ్ముతావో అదే నీ ఫ్యూచర్గా మారుతుంది. సో కూర్చో, నీ సెల్ఫ్ స్టోరీని నువ్వే రాయి, చాలా గొప్పగా రాయి. కథ అదిరిపోవాలి అండ్ ఆ కథనే నువ్వు నమ్మాలి, ఆ కథలో నువ్వు బ్రతకాలి. అండ్ ఒకసారి ఈ పాయింట్స్ అన్నింటిని రివైజ్ చేసుకుందాం, ఎందుకంటే మనకు కూడా అన్ని పాయింట్స్ ఈజీగా గుర్తుండాలి కాబట్టి. ముందుగా the essential Rumi పుస్తకంలో మనం చెప్పుకుంది ఏంటంటే, ఉదయం పూట గాలి నీకు ఒక సీక్రెట్ చెప్తుంది, అది క్లారిటీ మరియు ఆపర్చునిటీని చూపిస్తుంది. మళ్ళీ నిద్రపోకు, నీకు నిజంగా ఏం కావాలో అడిగి నీ కల వైపు మొదట అడుగు వేయి. సెకండ్ కోట్ మనం అటామిక్ హ్యాబిట్స్ అనే పుస్తకంలో తీసుకున్నాం. నువ్వు తీసుకునే ప్రతి చిన్న యాక్షన్ నువ్వు అవ్వాలనుకునే వ్యక్తికి నువ్వు వేసే ఒక ఓట్ లాంటిది. ఆ ఓట్లను వేస్తూ ఉంటే నువ్వు నీ విజయం వైపు వెళ్ళే వ్యక్తిగా మారుతావు. మూడో కోట్ ఇగ్నైటెడ్ మైండ్స్లోనిది. కలలు కనడం ఆపకు, ఎందుకంటే ఆ కలలే ఆలోచనలుగా మారి నిన్ను కదిలిస్తాయి. ఆ ఆలోచనలే యాక్షన్గా మారి నీ ఫ్యూచర్ని డిజైన్ చేస్తాయి. Next quote the Almanack of Naval Ravikant. నిజమైన హ్యాపీ పర్సన్ అంటే ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు కాదు, తన మనశ్శాంతిని కాపాడుకునేవాడు. వాళ్ళు ప్రతిదాన్ని ఒక హెల్దీ యాంగిల్లో చూడటం ద్వారా ఈ మనశ్శాంతిని, ఈ ఆనందాన్ని అచీవ్ చేస్తారు. నెక్స్ట్ కోట్ don't వరీలోనిది.
నీ రోజంతా ఎలా ఉండాలి అనేది నువ్వు నీ ఉదయాన్ని ఎలా మొదలుపెట్టావో దాని మీద ఆధారపడి ఉంటుంది. ఉదయం తీసుకునే చిన్న పాజిటివ్ చాయిసెస్ నీ రోజంతా ప్రొడక్టివిటీని మల్టిప్లై చేస్తాయి. Next quote Think and Grow రిచ్లోనిది. Failure అనేది కేవలం ఒక ఈవెంట్, కానీ డిఫీట్ అనేది నువ్వు తీసుకునే ఒక డెసిషన్. నువ్వు మనసులో ఓటమిని యాక్సెప్ట్ చేసేంత వరకు నిన్ను ఎవరు ఓడించలేరు. Next quote attitude is everything. ఆనందానికి సీక్రెట్ నీ కష్టాల మీద నుండి నీ ఫోకస్ని బ్లెస్సింగ్స్ మీద మార్చినప్పుడు మొదలవుతుంది. నీకు లేని దానిని కాదు, ఉన్నదాన్ని లెక్క పెట్టుకోవడం నేర్చుకో. పర్స్పెక్టివ్ మొత్తం మారిపోతుంది. Next quote The Diary of a సీఈఓలోనిది. నీ జీవితం నిన్ను నువ్వు ఎలా చూసుకుంటావో దాని రిఫ్లెక్షన్ మాత్రమే. లో సెల్ఫ్ కాన్సెప్ట్ ఉంటే సులభంగా గివప్ చేస్తావు. నీ గురించి నువ్వు చెప్పుకునే కథను కాపాడుకో, ఎందుకంటే నువ్వు ఏమి నమ్ముతావో అదే నీ ఫ్యూచర్గా మారుతుంది. సో ఈ లెసన్స్ అన్నీ చెప్పేది ఒక్కటే సీక్రెట్, రేపు కాదు, నెక్స్ట్ వీక్ కాదు, the magic is right now. నీ యాటిట్యూడ్, నీ ఓట్, నీ స్టోరీ అంతా నీ చేతుల్లోనే ఉంది. ఈ ఉదయం నీకు ఒక కొత్త ఛాన్స్ ఇస్తుంది. సో లేచి ఈ ఛాన్స్ని యూజ్ చేసుకో. Go for it and win your day. Thank you so much for watching our videos. Jai Hind.